Yeah, <clears throat> good afternoon friends. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాల మీద కూలంకషంగా ఒక ప్రధానమైన నాలుగు అంశాల మీద డిస్కస్ చేస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్న ప్రధాన చర్చ టీటీడీ బోర్డు చైర్మన్గా పవన్ కళ్యాణ్ సోదరుడు కొణిదల నాగబాబు. ఇది విస్తృతంగా జరుగుతున్న ప్రచారం. అంటే పార్లమెంట్ సీటు కోసం బాగా ప్రయత్నించి చివరి నిమిషంలో సీటు దక్కలేదు నాగబాబుకి. సో ఈసారి డెఫినెట్గా టీటీడీ బోర్డు చైర్మన్ పదవి తన అన్న కట్టబెట్టాలని పవన్ కళ్యాణ్ తీవ్ర స్థాయిలో ఒత్తిడి తెచ్చేందుకు వ్యూహం రచిస్తున్నట్లు ఆ పార్టీ వర్గాలు స్పష్టంగా చెప్తా ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వామ్యం ఇప్పటికే కీలక మంత్రి పదవులు సాధించాలని పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో మంతనాలు చేస్తూ ఉన్నారు. కేంద్ర మంత్రి మంత్రి పదవులతో పాటు ఉప ముఖ్యమంత్రి, రాష్ట్రంలో కీలక శాఖలు, రాజ్యసభ స్థానాలు, నామినేటెడ్ పోస్టులు, వీటన్నిటి మీద పవన్ కళ్యాణ్ ప్రత్యేకమైన దృష్టి పెట్టినట్టు తెలుస్తూ ఉంది. విజయవాడ కనకదుర్గమ్మ గుడి చైర్మన్కు సంబంధించి Janasena central Andhra zone convener Baditha శంకర్ను సిఫార్సు చేయనున్నట్లు తెలుస్తూ ఉంది. సుజనా చిన్ని కేటాయించాలని చెప్తా ఉన్నారు. దశాబ్ద కాలంగా జనసేన నమ్ముకున్న వారందరికీ న్యాయం చేసే దిశగా అడుగులు వేస్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. స్థానిక సంస్థల్లోనూ జనసేన శ్రేణులు జనసేన శ్రేణులు ప్రాధాన్యం కల్పించేందుకు ఈసారి జనసేనని తీవ్ర స్థాయిలో ఆ పార్టీ కార్యకర్తలకు మాత్రం బాగా న్యాయం జరిగేందుకు పవన్ కళ్యాణ్ కృషి చేస్తారు, అందులో అనుమానమే లేదు ఈసారి. అందులో భాగంగా ముఖ్యంగా తన సోదరుడు నాగబాబుకి టీటీడీ బోర్డు చైర్మన్ పదవి ఎలాగైనా సరే దక్కించుకునే ప్రయత్నం అయితే షురు. ఏం జరుగుతుందో చూద్దాం. డెఫినెట్గా నాగబాబుకి టీటీడీ బోర్డు చైర్మన్ పదవి దక్కుతా దక్కవచ్చు అని చెప్పేసి విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. ఇక ప్రధానంగా నిన్న ఎన్నికల్లో కలిసిన ఎమ్మెల్యేలతోటి ఎం ఎంపీలతోటి నారా లోకేష్ సమావేశమయ్యారు. అద్భుతంగా పోరాడి గెలిచామంటూ లోకేష్ అందరినీ అభినందించాడు. ప్రజలు మనకి మనపై గురుతర బాధ్యత పెట్టారు, వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా కష్టపడాలని ఈ సందర్భంగా లోకేష్ సూచించారు. అహంకారం నెత్తికెక్కి ప్రవర్తిస్తే గతంలో వైసీపీకి ఏమైతే జరుగుతుందో అదే జరుగు జరిగే పరిస్థితి ఎదురవుతుందని దాన్ని గుర్తు చేస్తూ మనం ఎలా నడుచుకోవాలో మనం మొదటి రోజు నుంచే ప్రజా సేవకులు అనే బాధ్యతను గుర్తుంచుకుందాం. యువగళం పాదయాత్రలో వచ్చిన ప్రతి ప్రజా సమస్యను నెరవేర్చాల్సిన బాధ్యత మనపై ఉంది. కర్నూలులో వలసలు ఎక్కువగా ఉన్నాయి, వలసలు నివారించాలి. అలాగే పల్నాడు, ప్రకాశం తదితర ప్రాంతాల్లో నీటి ఎద్దడి ఎక్కువగా ఉంది, దాన్ని గుర్తించాలి. ఈ రోజు నుంచే బాధ్యతగా ప్రతి ఒక్కరు పనిచేద్దామని చెప్పేసి పార్టీ శ్రేణులు అంటే ఎమ్మెల్యేలని, ఎంపీలని ఎవరైతే విజయం సాధించారో వారందరికీ స్పష్టమైన మార్గ నిర్దేశం చేసినట్టు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఈ నెల పన్నెండవ తేదీన సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడానికి ముహూర్తం ఖరారు చేసినట్టు టీటీడీ అధిష్టానం టీటీ టీడీపీ అధిష్టానం ఖరారు చేసినట్టు తెలుస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా టీటీడీ టీడీపీ <clears throat> అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం వాయిదా వాయిదా పడిందంటే అంటే యాక్చువల్గా తొమ్మిదో తారీఖు అనుకున్నారు. తొమ్మిదో తారీఖు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు కాబట్టి డెఫినెట్గా ఆ వాయిదా వేసుకొని ప్రధానమంత్రి కూడా ఈ చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి రావడానికి కృతనిశ్చయంతో ఉన్నట్టు తెలుస్తుంది కాబట్టి ప్రధానమంత్రి కూడా వస్తారనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు జూన్ తొమ్మిదిన వాయిదా వేసుకుని దాన్ని జూన్ పన్నెండుకి ఈ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని వాయిదా వేసుకున్నట్టు తెలుస్తుంది.
ఈ ఎన్నికల్లో బీజేపీకి పూర్తి స్థాయి మెజారిటీ రాకపోవడంతో ఎన్డీఏ మిత్రపక్షాలతో నరేంద్ర మోడీ భేటీ అయ్యారు. ఢిల్లీలో బుధవారం చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నితీష్ కుమార్ వీరంతా కూడా ఎన్డీఏతో ఎన్డీఏ నేతలతో సమావేశమై పలు అంశాల మీద సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా భవిష్యత్తులో చేపట్టాల్సిన చర్యల గురించి ఇవన్నీ కూడా కూలంకషంగా చర్చకు వచ్చినట్టు సమాచారం. అందుకే మళ్ళీ మళ్ళీ కూడా కల కలవబోతా ఉన్నారు. ఇంకోటి ప్రధానంగా మన ఏపీ విషయం తీసుకున్నట్లయితే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ షర్మిల పోటీ చేయడం వల్ల కడపలో వైఎస్ అవినాష్ రెడ్డి గెలవడానికి పరోక్షంగా కారణమైంది. అక్కడ ఆమె పోటీ చేయకుండా ఉంటే ఈసారి అక్కడ కూడా టీడీపీ వచ్చేది. ఆమె అక్కడ పోటీ చేయడం వల్ల ఒకసారి కాంగ్రెస్ ఎంపీ స్థానాల్లో ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయో ఒకసారి చూద్దాం. కడప తీసుకున్నట్లయితే వైఎస్ షర్మిలకి లక్ష నలభై ఒక్క వెయ్యి ముప్పై తొమ్మిది ఓట్లు పడ్డాయి షర్మిలకి. అదే ఆమె పోటీ చేయకపోతే ఈ లక్ష నలభై ఒక్క వెయ్యి కూటమికి పడ్డాయని చెప్పి చెప్తున్నారు. ఇక అరకు వచ్చేసి నూ లక్ష ఇరవై మూడు వేల నూట ఇరవై తొమ్మిది, కర్నూలు రాంపుల్ల యాదవ్ డెబ్బై వేల మూడు వందల డెబ్బై మూడు, తిరుపతి చింతామోహన్ అరవై ఐదు వేల ఐదు వందల ఇరవై మూడు. ఇవన్నీ కాంగ్రెస్కి వచ్చిన కాంగ్రెస్ ఎంపీ స్థానాలకు పడ్డ ఓట్లు అనమాట. నంద్యాల లక్ష్మీ నరసింహ యాదవ్కి యాభై ఆరు వేల రెండు వందల నాలుగు, హిందూపురం షహీన్ యాభై ఐదు వేల యాభై తొమ్మిది, నెల్లూరు కొప్పుల రాజు యాభై తొమ్మిది వేల ఐదు ఎనిమిది వందల నలభై నాలుగు, రాజంపేట బాసిద్ యాభై మూడు వేల మూడు వందలు, బాపట్ల జేడీ శీలంకి వచ్చేసి నలభై మూడు వేల రెండు వందల యాభై తొమ్మిది, అనంతపురం మల్లికార్జునకు వచ్చేసి నలభై మూడు వేల రెండు వందల పదిహేడు, నర్సాపురం కేబీఆర్ నాయుడు ముప్పై ఐదు వేల రెండు వందల పదమూడు, రాజమండ్రి గిడుగు రుద్రరాజుకి ముప్పై రెండు వేల ఐదు వందల ఎనిమిది, మచిలీపట్నం గొల్లు కృష్ణ ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఐదు, విశాఖపట్నం సత్యారెడ్డి ముప్పై వేల రెండు వందల అరవై ఏడు, చిత్తూరు జగపతి ముప్పై వేల నూట యాభై, అనకాపల్లి పి వెంకటేష్ ఇరవై ఐదు వేల ఆరు వందల యాభై ఒకటి, ఒంగోలు సుధాకర్ రెడ్డి ఇరవై ఐదు వేల నాలుగు వందల ముప్పై, విజయవాడ వి భార్గవ్ ఇరవై నాలుగు వేల నూట ఆరు. ఈ ఓట్లన్నీ కూడా కాంగ్రెస్కి, మన ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కి ఎంపీ స్థానానికి పడ్డ ఓట్లు అనమాట ఇవి. ఇక కాకినాడ తీసుకునేసరికి పల్లం రాజుకు ఇరవై ఒక్క వెయ్యి నూట తొమ్మిది, ఏలూరు లావణ్య ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై ఆరు, నర్సరావుపేట అలెగ్జాండర్ సుధా పద్దెనిమిది వేల నలభై ఆరు ఓట్లు, అమలాపురం జంగా గౌతమ్ పదిహేను వేల ఎనభై రెండు ఓట్లు, బొబ్బిలి విజయనగరం వచ్చేసి బొబ్బిలి శ్రీను పదివేల ఆరు వందల ఇరవై మూడు, గుంటూరు ఇక్కడ గుంటూరు వచ్చేసి కాంగ్రెస్ తరఫున సిపిఐ అభ్యర్థి బరిలో నిలిచారు జంగా అజయ్ కుమార్ ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఏడు ఓట్లు పడ్డాయి. ఇంకా శ్రీకాకుళం వచ్చేసి పరమేశ్వరరావు ఏడు వేల నూట డెబ్బై రెండు ఓట్లు. ఇది కాంగ్రెస్కి మన రాష్ట్రంలో నమోదైన ఓట్లు అన్నమాట. ఇక్కడ షర్మిల పోటీ చేయకపోతే ఈ స్థానాన్ని టీడీపీ కైవసం చేసుకుంటేది. ఇక నిన్న గెలిచిన జనసేన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థులంతా కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ని, మనోహర్ని క కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. వారి సంతోషాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో సంచలన విజయం సొంతం చేసుకున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రకాశం జిల్లా జనసేన లీగల్ సెల్ కార్యదర్శి, దర్శి నియోజకవర్గ నాయకులు, కనిగిరి కనిగిరి నియోజకవర్గ సమన్వయకర్తలు వరికూటి నాగరాజు మంగళగిరి పార్టీ ఆఫీస్ కార్యాలయంలో ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలిపారు. అపూర్వమైన విజయం అందుకునేందుకు కృషి చేసిన కార్యకర్తలకు, అభిమానులకు ఈ సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు పార్టీ అధినేతలు. ఇది విషయం. ఇక ఒకటి విషయం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఏపీలో ఏం జరిగిందో ప్రశాంత్ కిషోర్ ముందుగానే చెప్పడం జరిగింది. అంటే ప్రశాంత్ కిషోర్ చెప్పిన మాటలు ఈసారి ఎవ్వరూ పరిగణనలోకి తీసుకోరు. కానీ ప్రశాంత్ కిషోర్ చెప్పిందే జరిగింది. ప్రశాంత్ కిషోర్ ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీకి పది సీట్లు కూడా రావన్నట్టుగా ఆయన స్పష్టం చేయడం జరిగింది. అందుకే కేవలం పదకొండు అసెంబ్లీ స్థానాలకి పరిమితమైంది వైసీపీ. ప్రశాంత్ కిషోర్ ఇటీవల చేసిన వ్యాఖ్యలు ఒకసారి పరిశీలించినట్లయితే, ఏపీలో జగన్ ఓటమి ఖాయమైంది. పోలింగ్ సరళిని వైసీపీ నేతలు అర్థం చేసుకోలేకపోతున్నారు. నా పదేళ్ల అనుభవంతో చెప్తున్నా, ఏపీలో వైసీపీ చిత్తుగా ఓడిపోతుంది. దేశంలో ఎక్కడ ఎవరు ఓడిపోతారు అనేది నేను అంచనా వేయగలను. జగన్ పార్టీ విషయంలో కూడా నా అంచనాలు తప్పు అని ఆయన స్పష్టం చేశారు. సహజంగానే ఎవరు కూడా ఎన్నికల ఫలితాల ముందే మేము ఓడిపోతామని అంగీకరించరు. జగన్ పార్టీ కూడా అదే జరిగి అదే చేసింది. గతంలో కంటే జగన్ ఎక్కువ సీట్లు వస్తాయని చెబుతున్నాడు. కానీ కౌంటింగ్ రోజు ఫలితాలు జగన్కు దిగ్భ్రాంతి కలిగించాయి.
ఏపీలో గెలిచేది టీడీపీ అని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రశాంత్ ప్రశాంత్ కిషోర్ మాట నిజమైంది. ఏపీలో నూట డెబ్బై ఐదు స్థానాల్లో టీడీపీ నూట ముప్పై ఐదు, జనసేన ఇరవై ఒకటి, వైసీపీ పదకొండు, బీజేపీ ఎనిమిది స్థానాలు గెలిచాయి. అలాగే ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు సంబంధించి ఇరవై ఒక్క స్థానాలు టీడీపీ గెలిస్తే వైసీపీ నాలుగు స్థానాలు గెలిచింది అనమాట. అంటే ఇరవై ఒక్క స్థానాల్లో కూటమి, నాలుగు స్థానాల్లో వైసీపీ గెలిచింది. ఇది ప్రశాంత్ కిషోర్ చెప్పాడు, బట్ వైసీపీ శ్రేణులు అంతగా తీసుకోలేకపోయాయి. ఇక ఎన్నికల సమయంలో ఇద్దరు ఐపీఎస్ఎల్ని సస్పెండ్ చేసింది కేంద్ర ప్రభుత్వం. సాధారణ ఎన్నికల్లో జరిగిన హింసాత్మక ఘటనలను అడ్డుకోలేకపోయారన్న ఉద్దేశంతో ఇద్దరు ఎస్పీలని అప్పుడు సస్పెండ్ చేయడం. Palnadu S P G Bindu Madhav, Anantapuram S P Amit Bardar, వీళ్ళిద్దరిని కేంద్ర ఎన్నికల సంఘం గత నెల పదహారవ తేదీన సస్పెండ్ విధించింది. అయితే ఇప్పుడు తాజాగా ఈ ఇద్దరు ఎస్పీలపై సస్పెన్షన్ ఎత్తివేస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఇక ప్రధానంగా టీటీడీ బోర్డు చైర్మన్ మీద చర్చ జరుగుతూ ఉంది. T T D board chairman Pawan Kalyan వాళ్ళ అన్నయ్యకి కొణిదెల నాగబాబుకి ఇవ్వాలని ప్రతిపాదన చేసే అవకాశం ఉంది. కాకపోతే పవన్ కళ్యాణ్ కాకపోతే ఇంకెవరికి ఇస్తే బాగుంటుందని ఒకసారి మీరు టెక్స్ట్ మీకు మీకు నచ్చిన వ్యక్తికి ఎవరైతే టీటీడీ బోర్డు చైర్మన్ అయితే బాగుంటుందో మీరు సజెస్ట్ చేయొచ్చు. ప్లీజ్ టెక్స్ట్ చేయండి. మీకు నచ్చిన అభ్యర్థి ఎవరైతే బాగు బోర్డు చైర్మన్ ఎవరైతే బాగుంటారో ఒకసారి మీరు మీ అభిప్రాయాన్ని వెల్లడించండి. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం కూలిపోయింది. కొత్త ప్రభుత్వం ఏర్పడడానికి మరో పది మరో నాలుగు రోజులు ఐదు రోజులు ఈ ఆల్రెడీ అమరావతిలో సచివాలయంలో పూర్తిగా సఫ్లింగ్స్ జరుగుతూ ఉన్నాయి. మంత్రుల క్యాబిన్లన్నీ ఆ క్యాబిన్లకు సంబంధించిన అన్నీ కూడా తీసేస్తూ ఉన్నారు. అధికారులు ఇప్పటికే బయట ఉన్న నేమ్ బోర్డులు అనేది పీకిపడేశారు. దాంతోపాటు పోలీసు గట్టి పికెటింగ్ ఏర్పాటు చేసి అక్కడ ఉన్న ఏ దస్త్రం బయటికి వెళ్లకుండా గట్టి నిఘా ఏర్పాటు చేసి తనిఖీలు చేస్తూ ఉంది అమరావతి సచివాలయంలో పోలీసు వ్యవస్థ. ఈ వారంలో ఎన్ని మార్పులు ఎన్ని చేర్పులు జరుగుతాయో మనం వేచి చూద్దాం. ఎందుకంటే వైసీపీ హయాంలో టీడీపీ ఎదుర్కొన్న ఇబ్బందులు ప్రతి దాన్ని చంద్రబాబు గుర్తుపెట్టుకొని ఉన్నాడు.
తమ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేయాల్సిన పనులేంటో రెడ్ బుక్లో నోట్ చేసుకున్నాడు నారా లోకేష్. ఏం జరుగుతుంది? వైసీపీ ప్రభుత్వ హయాంలో తండ్రిని జైల్లో పెట్టి యాభై రోజుల పైగా జైల్లో ఉంచింది ఒకటి. లోకేష్ని అనేక సందర్భాల్లో కనీసం పాదయాత్రను కూడా చేయకుండా అడ్డుకున్న విషయాలు, అవమానించిన విషయాలు ఇవన్నీ కూడా పరిగణలో తీసుకొని చాలా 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 సీరియస్గా అడుగులేస్తూ ఉంది కొత్త ప్రభుత్వం. వచ్చే రెండు రోజులు <clears throat> భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. నైరుతి ఋతుపవనాలు మధ్య అరేబియా సముద్రంలోని మిగతా అన్ని భాగాలు, కర్ణాటకలోని మిగిలిన భాగాలు, దక్షిణ మహారాష్ట్ర, తెలంగాణ కోస్తా అన్ని ప్రాంతాల్లో మరింత ముందుకు సాగడానికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని విపత్తుల సంస్థ ఎండి రోణంకి కూర్మనాథ్ పేర్కొన్నారు. రాయలసీమ మరియు పరిసర ప్రాంతాల్లో ఒక ఆవర్తనం, కోస్తా కర్ణాటక ప్రా ప్రాంతాల్లో మరొక ఆవర్తనం విస్తరించి ఉందని, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ వైఎస్ఆర్ అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారు. అలాగే పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, సత్యసాయి ఆయా ప్రాంతాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఉరుములతో కూడిన వర్షం పడేటప్పుడు మాత్రం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పొలాల్లో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు, పశువులు, గొర్రెలు, గొర్రెల కాపర్లు, చెట్లు, పోల్స్, టవర్స్ కింద బహిరంగ ప్రదేశంలో ఉండవద్దని ఈ సందర్భంగా విపత్తుల శాఖ సూచించింది. అసలు వర్షాలే పడట్లేదు, వాతావరణ శాఖ చెప్పింది ఇది. మనకైతే వర్షాలు లేవు, ఎండలు మండుతూనే ఉన్నాయి ఇంకా. టీటీడీ బోర్డు చైర్మన్ ఎవరైతే బాగుంటుంది? మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి ప్లీజ్. పవన్ కళ్యాణ్ ఈ ఎన్నికల్లో టీడీపీకి సహకరించిన విధానం చూస్తే పవన్ కళ్యాణ్ చెప్తే డెఫినెట్గా చంద్రబాబు నాయుడు అంగీకరిస్తారని అనుకుంటున్నా. సో టీటీడీ బోర్డు చైర్మన్గా నాగబాబుకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ నిజంగా నాగేంద్ర బాబుకి టీటీడీ బోర్డు చైర్మన్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం పవన్ కళ్యాణ్ చెప్తే ఈజీగా జరిగిపోతుంది అనేది ఇప్పుడున్న పరిస్థితులకి అంచనా వేస్తే తెలుస్తూ ఉందన్నమాట. ఎందుకంటే ఈరోజు కూటమి అధికార అధికారంలో రావడానికి పవన్ కళ్యాణ్ కృషి అనిర్వచనీయం.
ఆయన చేసిన కష్టం వల్ల ఈరోజు ఈ స్థాయిలో ఉందని నిర్మాటంగా చెప్పచ్చు. మొన్నటి వరకు వైసీపీ పార్టీతో ఉన్న జనసేన జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు వల్లంరెడ్డి లక్ష్మారెడ్డి వైసీపీ మీద ఒంటికాల మీద లేస్తున్నా ఉన్నాడు. ఇప్పుడు అహంకారాన్ని, అరాచకాన్ని తిరస్కరించిన ఆంధ్ర ఓటర్లు. గత ఐదు సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ వైకా వైకాపా పాలన అహంకారపూరితంగా, అరాచకంగా, అవినీతిమయంగా, అభివృద్ధికి ఆస్కారం లేకుండా చేసిన వైకాపా ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ ఓటర్లు తిరస్కరించారని జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. భావ వ్యక్తీకరణకు అవకాశం ఇవ్వకుండా పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల అప్పులు చేసి ఆంధ్రప్రదేశ్ను అప్పుల ఊబిలో ఉంచడంపై ఆంధ్ర ఓటర్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారని, నీటిపారుదల ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం, మూడు రాజధానుల పేరిట మూడు ముక్కల ఆట ఆడడం, పెట్టుబడులను ఆకర్షించకపో ఆకర్షించలేకపోవడం, పరిశ్రమలను ప్రోత్సహించకపోవడం, ఇసుక, మట్టి, మైనింగ్, ఎర్రచందనం మాఫియాలను పెంచి పోషించడం, ఉద్యోగ ఉపాధి కల్పనలను కల్పించకపోవడం, ఆంధ్రప్రదేశ్లో వ్యవస్థలన్నీ ధ్వంసం చేయడం, భూ కబ్జాలు పెరగడం, పంచాయతీలను స్థానిక సంస్థలను నిర్వీర్యం చేయడం, ప్రత్యర్థులపై దాడులు, ప్రతీకార చర్యలు కొనసాగించడం, మద్యం ధరలను పెంచి కల్తీ మద్యాన్ని అందించడం, కులాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి ప్రేక్షక పాత్ర వహించడం, అవినీతి పరాకాష్ఠకు చేరడం, రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజలకు, ప్రజాప్రతినిధులకు అందుబాటులో లేకపోవడం, రాష్ట్ర ముఖ్యమంత్రి గత ఐదు సంవత్సరాల కాలంలో సచివాలయానికి కేవలం మంత్రివర్గ సమావేశాలకే హాజరు కావడం, రోడ్లను అధ్వాన్నంగా ఉంచడం, వివేకానంద రెడ్డి వివేకానంద రెడ్డి హత్య, కోడికత్తి డ్రామాలు ప్రజలు గమనించడం, రాష్ట్ర ముఖ్యమంత్రి గత ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టకపోవడం, ప్రజావేదిక కూల్చడంతో పాటు విధ్వంసాలను రెచ్చగొట్టడం, ఎస్సీ ఎస్టీ రైతులను పథకాలను రద్దు చేయడం, ముఖ్యమంత్రికి ప్రచార పిచ్చి పరాకాష్ఠకు చేరి సర్వే సర్వేరాళ్లపై, పాస్ పుస్తకాలపై ముఖ్యమంత్రి ఫోటోలు ఉంచడం లాంటి పరిస్థితులను గమనించిన ఆంధ్ర ఓటర్లు వై వైసీపీ పాలనకు ముగింపు పలికారని ఆయన ఈ సందర్భంగా ఆ ప్రకటనలో పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధిని ఆకాంక్షించి ప్రజా సమ ప్రజా సమస్యలు పరిష్కరించ పరిష్కారం అవుతాయనే నమ్మకంతో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి గెలిపించారని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ప్రభుత్వ పథకాలను బతికి ఉన్న జగన్ పేరు పెట్టడం, ప్రజల డబ్బును ప్రజలకిచ్చి ఉచిత పథకాలతో ఓట్లు కొనుగోలు చేయాలనే దుర్బుద్ధిని ప్రజలు గమనించారని, భూ హక్కు చట్టంపై ప్రజలు ఆగ్రహంగా ఉన్నారని, వై వైసీపీ అభ్యర్థులను ఉద్యోగులను వై వైకాపా అభ్యర్థులను ఉద్యోగులను మార్చినట్లు వివిధ నియోజకవర్గాలకు బదిలీ చేయడం నష్టం కలిగించిందన్నారు. వైసీపీకి నిర్మాణం లేదని, కమిటీలు, సభ్యత్వాలు, సమీక్షలు లేవని, ఆధునిక రాజుగా వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించడాన్ని ప్రజలు గమనించారన్నారు. భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ కనుమరుగవుతుందని ఆయన పేర్కొన్నారు. విద్యుత్ ధరలను గణనీయంగా పెంచి షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ లాంటి బినామీలకు వేలాది కోట్లు లబ్ధి చేకూర్చడాన్ని ప్రజలు అసహించుకుంటున్నారని వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఆయన కడుపు మంట స్పష్టంగా తెచ్చుకున్నాడు ఈ ప్రకటనలో. అదే విషయం అన్నమాట. ఎనీహౌ, కొణిదెల పవన్ పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబుకి టీటీడీ బోర్డు చైర్మన్ పదవి దక్కుతుందా లేదా? ఎవరికైతే టీటీడీ బోర్డు చైర్మన్ పదవి కరెక్ట్గా సూటబుల్ అవుతుందో మీరు టెక్స్ట్ చేయండి. Thank you very much.